నమస్తే, Sage Telugu యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఇమాం. ల్యాప్టాప్ కొనాలంటే కనీసం నలభై వేలు ఉంటుంది. మంచి ఫీచర్స్ ఉండాలంటే డెబ్బై వేల రూపాయల పైనే ఉంటుంది. అలాంటి ల్యాప్టాప్ ఫ్రీగా వస్తే ఎందుకు వదులుకోవాలి? తప్పకుండా ఆ ప్రయోజనం పొందాలి. అందుకు అర్హతలు, దరఖాస్తు విధానం, పూర్తి వివరాలు తెలుసుకోండి. ఈ ఉచిత ల్యాప్టాప్ని All India Council for Technical Education ఇస్తోంది. ఈ పథకం పేరు AICTE ఫ్రీ ల్యాప్టాప్ స్కీమ్. మన దేశంలో చాలామంది విద్యార్థులు తమ ఆర్థిక పరిస్థితి బాలేక ల్యాప్టాప్ కొనలేక టెక్నికల్ ఎడ్యుకేషన్లో చేరలేకపోతున్నారు. ఈ సమస్యను దృష్టిలో ఉంచుకొని ఉచిత ల్యాప్టాప్ స్కీమ్ తెచ్చింది AICTE. ఈ పథకం కింద విద్యార్థులకు ఉచితంగా ల్యాప్టాప్లు ఇస్తారు. ప్రస్తుతం టెక్నాలజీ కారణంగా విద్యార్థుల చదువుల కోసం ల్యాప్టాప్లు అవసరం అవుతున్నాయి. అందువల్ల AICTE సర్టిఫికేట్ పొందిన కాలేజీ విద్యార్థులకు ఉచిత ల్యాప్టాప్లను ఇస్తుంది. ఈ పథకాన్ని ఒక విద్యార్థికి ఒక ల్యాప్టాప్ పథకం అని కూడా అంటారు. ఉచిత ల్యాప్టాప్ పొందిన విద్యార్థులు టెక్నాలజీ వాడుకుంటూ ఆన్లైన్లో కొత్త స్కిల్స్ నేర్చుకుంటారు. ఈ పథకం కింద ల్యాప్టాప్ పొందాలంటే విద్యార్థులు భారత పౌరులై ఉండాలి. ఐటీఐ సర్టిఫికేట్ పొందిన కాలేజీల్లో చదువుతున్న విద్యార్థులు ఉచిత ల్యాప్టాప్ పొందడానికి దరఖాస్తు చేసుకోవచ్చు. బీటెక్, ఇంజనీరింగ్, కంప్యూటర్ లేదా పారిశ్రామిక రంగంలో డిగ్రీ లేదా డిప్లొమా చదువుతున్న విద్యార్థులు ఈ పథకానికి అర్హులు. దరఖాస్తుదారు ఏదైనా యూనివర్సిటీ నుంచి గ్రాడ్యుయేషన్ లేదా పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిగ్రీని కలిగి ఉండాలి. కంప్యూటర్ కోర్సు చేస్తున్న లేదా ఇప్పటికే చదివిన విద్యార్థులు కూడా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. అన్ని కులాల విద్యార్థులు ఈ పథకానికి అర్హులు. Aadhaar card, college I D card, address proof, విద్యార్హత పత్రాలు, వైకల్యం certificate, mobile number, email I D, passport size photo ఉండాలి. ఈ స్కీమ్ డైరెక్ట్ లింక్ ఇంకా ఇవ్వలేదు. త్వరలోనే లింక్ ఇవ్వనున్నారు. లింక్ ఇచ్చిన తర్వాత మీరు All India Council for Technical Education అధికారిక వెబ్సైట్ W W dot A I C T E hyphen India dot ఆర్గనైజేషన్కి వెళ్ళాలి. ఆ తర్వాత వెబ్సైట్ హోమ్ పేజీ మీ ముందు ఓపెన్ అవుతుంది. అందులో మీరు ఉచిత ల్యాప్టాప్ పథకం లింక్ గురించి వెతకాలి. అప్పుడు AICTE ఉచిత ల్యాప్టాప్ పథకం యొక్క లింక్ మీ ముందుకు కనిపిస్తుంది. మీరు దానిపై క్లిక్ చేయాలి. మీరు క్లిక్ చేసిన వెంటనే రిజిస్ట్రేషన్ ఫామ్ మీ ముందు ఓపెన్ అవుతుంది. అందులో అడిగిన సమాచారం నింపాలి. తర్వాత నెక్స్ట్ ఆప్షన్ ఎంచుకోవాలి. అప్పుడు మీ ముందు కొత్త పేజీ ఓపెన్ అవుతుంది. ఆ పేజీలో మీరు అవసరమైన అన్ని పత్రాలను అప్లోడ్ చేయాలి. చివరగా సబ్మిట్ ఆప్షన్పై క్లిక్ చేయాలి. తద్వారా మీరు ఉచిత ల్యాప్టాప్ పొందగలరు. ఇది ఈనాటి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను, సూచనలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Sage Telugu YouTube channel. నమస్తే.